ఇక్కడ కొంతమందికి ఎత్తు పల్లాల దోషాలమ్మ.
హ్మ్.
అంటే ఉత్తరం దిక్కు చాలా మెరక ఉంటుంది, దక్షిణం దిక్కు చాలా డౌన్ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళకు రోడ్డు ఉంటాయి, ఒక ఉత్తరం ఏమో చాలా హైట్ ఉంటుంది, దక్షిణానికి రోడ్డు మొత్తం పల్లం ఉంటుంది.
హ్మ్.
అప్పుడు కూడా వంశాభివృద్ధి కూడా జరగకపోవడము. అంటే కొంతమందికి అమ్మ చల్లని మంచినీళ్ళు ఉంటాయి, నలుగురికి ఇస్తాం, ఒకరికి పడకపోవచ్చు, అంతే కదమ్మా.
అవును. హ్మ్.
అందుకని నేను ఒకటే అంటాను, ఒక పెద్ద మీరు విల్లా కట్టారా, కుబేర దోషాలు ఉన్నాయి అంటే ఈశాన్యంలో ఎలివేషన్ కోసం అమ్మ హాఫ్ కట్ వచ్చేస్తుంది.
హ్మ్.
ఈశాన్యం ఎలివేషన్ కోసం ఏం చేస్తుంటే అక్కడ ఇలా డౌన్ చేసేస్తుంటారు, వాయుంలో ఇలా డౌన్ చేసేస్తుంటారు, ఉత్తరం వచ్చేసి పెరిగినట్టు ఒక అందాన్ని తీసుకొస్తారమ్మ.
అవును. హ్మ్.
కానీ అక్కడ అందం కోసం కుబేరుడు అనుగ్రహం లేకపోవడం వలన ఆస్తులన్నీ హారించుకోపోతుంటాయి. ఇంకా చాలామందికి ఉత్తర వాయం వీధిపోటు ఉండడము, ఉత్తర మధ్యమ వీధిపోటు ఉండడము, చూడ ఇవన్నీ అశుభ ఫలితాలని వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా మేము చాలా వాస్తు ప్రకారం కట్టుకున్నామండి, కానీ ఇంట్లో వచ్చిన తర్వాత మా ఆవిడకు బాగాలేదు, చూడం హెల్త్ ఛాలెంజ్ చేస్తావు, డబ్బులన్నీ పోతున్నాయి, అసలు వాస్తు నేను నమ్మలేను అంటారు.
హ్మ్. ఆరోగ్య సమస్యలు.
వాళ్ళ ఇంటికి పోయి చూస్తేనమ్మా ఎదుటి ఇంటి నుంచి కుడియ దోషం, ఒక గోడ కుబేర స్థానంలో ఒక పోటు, గట్టి పోటు ఇస్తూ ఉంటుందమ్మా.
హ్మ్.
ఆ పోటు తట్టుకోలేక ఆర్థికపరమైన వ్యవస్థ అంతా దెబ్బతిని ఉంటుంది.
హ్మ్.
అప్పుడు నేను వెళ్ళి దాన్ని గుర్తించి ఆ దోషాన్ని అష్టదిగ్బంధనతో నివారించేస్తాను.
హ్మ్. హ్మ్.
గురుగారు మీరు వచ్చారు, ఏమండి మాకు అది నివారించిన తర్వాత కొంచెం డిఫరెంట్ కనబడుతుంది అంటారు. నేను ఎవరికైనా ఒకటే అంటాను, అమ్మా నేనైతే ఈ రెండు స్వహస్తాలతో స్వయంగా నేనే అష్టదిగ్బంధన చేస్తాను.
హ్మ్.
ఎందుకు
మీరన్నట్టు గురువుగారు ఇప్పుడు వీధిపోటు ఉంటుంది. ఆ వీధిపోటు అనేది నిజంగా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. వీధిపోటు ఉన్నా కానీ మనం అష్టదిగ్బంధనం చేసిన తర్వాత తగ్గుతుందంటారా బాధలు?
అంటేనమ్మా ఇక్కడ ఒక విషయం అమ్మా, ఒక వీధి పోటు మనల్ని మన కుటుంబానికి ఇబ్బంది పెడుతుంది.
హ్మ్. అవును.
ఎందుకంటే గృహం కూడా మనిషి లాంటిది.
హ్మ్.
మనకేమో నోరున్నది, సమస్య వస్తే డాక్టర్ దగ్గర మనం చెప్పుకుంటున్నాము.
హ్మ్.
గృహం ఎవరితో చెప్తుందమ్మా? ఈ శరీరంలో ఆర్గానిక్స్ ఉన్నాయి, మనకు ఒక గూడపోటు ఉంటే గుండెలో బాధ ఉంటుంది.
హ్మ్.
కానీ గృహానికి కూడా ఒక పోటు ఉన్నప్పుడు లోపల ఉన్న ఆర్గానిక్స్ ఎవరమ్మా?
హ్మ్.
మనము, మన కుటుంబం, మన పిల్లలు, మన వంశమే కదమ్మా.
హ్మ్. అవును.
ఆ పోటు ఏం చేస్తుంది? లోపల ఉన్న వాళ్ళని ఇబ్బంది పెడుతుంది.
హ్మ్.
ఎవరు వీక్గా ఉన్నారు, ఎవరి మీద దెబ్బ కొట్టాలి, అంతే కదమ్మా.
హుహు.
వెంటనే ఆ స్థానానికి, ఇప్పుడు కుబేర స్థానంలో రక్త మన శ్మశాన భైరవి అని ఒక దేవత ఉంటుందమ్మా.
ఓహో!
గురుస్థానములో దోషములు ఉండి గురుస్థానములో అపచారం చేసి ఉంటే, గురువు అపనిందలు పొంది ఉంటే ఆ ఇల్లు శ్మశాన భైరవి చేత ఆర్థిక వ్యవస్థ ఏమీ లేకుండా బూడిదే పాలు చేసేస్తుంది.
హ్మ్. అవును.
అందుకే నేను రాశాను ఒక వాస్తు విషయం బుక్లోనమ్మా, యోగం అంటే ఏంటిది, ప్రాప్తం అంటే ఏంటిది, ప్రాప్తం లేని చోట పసిడి కూడా బూడిద అవుతుంది అని ఒక శివపురాణం నుంచి ఒక సబ్జెక్ట్ రాయడం జరిగిందమ్మా.
హ్మ్. <chuckles> అవును. హ్మ్.
అందుకనే కుబేరుడు ఎవరు అమ్మా? రుద్రభక్తుడు, మహాభక్తుడు. ఆయన పక్కనే ఈశ్వరుడు ఉంటాడు, ఈశాన్య పక్కనే కుబేరుడు ఉంటాడు, ఒక దిక్కున ఈశాన్యం నుంచి ఇంద్రుడు ఉంటాడమ్మా.
హ్మ్.
చూడండి, ఎందుకు అంటే ఈశాన్యం అంటే ఈశ్వరుడి చుట్టూ అష్టదిక్పాలకులు ఉంటారు, ఈశ్వరుడి చుట్టూ నవగ్రహాలు ఉంటాయమ్మా.
అవును.
ఈశ్వరుడు చుట్టూ పంచభూతాలు ఉంటాయి, ఈశ్వరుడు చుట్టూ దుష్టశక్తులు. ఆయన బోళాశంకరుడు, ఎవరు అంటే ఏదైనా హెల్ప్ చేయగలుగుతాడు.
అవును. కరెక్ట్.
అందుకేనమ్మా మనం ఒక నీళ్ళు ఉన్నాయి, మా నీళ్ళలో ఉప్పు ఉంటే ఉప్పుతో కలుస్తుంది, చక్కెర పోస్తే చక్కెరతో కలుస్తుంది. వాస్తు కూడా అంతేనమ్మా.
హ్మ్.
చెడు వచ్చి ఉంటే చెడు శక్తితో కలిసి పనిచేస్తుంది, మంచి ఉంటే మంచి శక్తికి కలిసి పనిచేస్తుంది.
హ్మ్.
మనకు మంచి ఫలితాలు కావాలి. మనం ఎంతో కష్టపడతాం, ధనము, డబ్బు, ధాన్యం అన్నీ సంపాదిస్తాం. ఎవరి కోసం అమ్మా? మనకు పైకి తీసుకుపోయే ట్రాన్స్పోర్ట్ లేదు, కాకుంటే మన పిల్లలు మన వంశకు ఉపయోగపడుతుందని సంపాదిస్తాం.
హ్మ్. <chuckles> అవును.
కానీ వాళ్ళకు ఒక మంచి వాస్తుని పరమైన ఒక ఇల్లుని ఇస్తే వాళ్ళ పిల్లలు బాగుంటారు, వాళ్ళ వంశం బాగుంటుంది.
వాళ్ళు కొద్ది రోజులు సంతోషంగా ఉంటారు.
చిన్న చిన్న తాత్కాలికమైన సమస్యలు అందరికీ వస్తాయండి, దాన్ని మనం పక్క పెడదాం.
అవును.
పదే పదే సమస్యలు వస్తున్నాయంటే ఒకసారి మనం ఆలోచన చేయాలి.
ఆలోచించుకోవాలి.
అందుకే ఆర్థిక ఇబ్బందులు రావడానికి గురువు అపనిందలు వేసిన వాళ్ళకు కూడా ఆర్థిక అభివృద్ధి ఉండదు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా కుబేర దోషాలు, గృహకర్తృ దోషం చాలా గొప్పదమ్మ. మన ఇల్లు ఏమో చిన్నగా ఉంటుంది, ఉత్తరంలో దిక్కులు పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి, మనకంటే హైట్ కట్టేస్తారు.
హ్మ్. అవును.
అప్పుడు కూడా ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం అవుతుంది.
కరెక్ట్.
అందుకే నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, నేను ప్రతి ఇంటికి నేను రాకపోవచ్చునమ్మా, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక వ్యవస్థ అంటే మనకు ఇబ్బందులు ఉన్నప్పుడు నేను ఉన్నాను, కుబేర అనుగ్రహ అష్ట దిగ్బంధన చేసి ప్రపంచవ్యాప్తంగా కూడా నేను సర్వీస్ పంపిస్తున్నానమ్మా.
హ్మ్. అవును.
వాళ్ళ సమస్యలు నాకు చెప్పాలి, గురుగారు మాకు ఈ విధంగా ఒక ఇల్లు కట్టుకున్నాం, దీంట్లో ఉన్నాం, కానీ ఇక్కడ నుంచి ఆర్థిక ఒక ఉద్యోగం పోయినది మాకు, లేక వ్యాపారంలో నష్టం వచ్చినాయి అని ఇబ్బందులు పడుతుంటే చాలామంది చిన్న చిన్న వ్యాపారస్తులు, కిరాణం షాప్ కావచ్చు, జనరల్ స్టోర్స్ కావచ్చు, మెడికల్ స్టోర్స్ కావచ్చు, ఇలా ఎన్నో షాపులు నడవలేక బాధపడుతుంటే ధన జన ఆకర్షణ శక్తిని చేసి స్వహస్తాలతో పంపిస్తున్నాను.
హ్మ్. హ్మ్. అవును. అన్నీ. అవును.
ఎవరు కూడా ఒక ఇటుక పెళ్ళని మీరు పలగొట్టాల్సిన అవసరం లేదు.
రైట్ గురువుగారు.
ఎంత పెద్ద దోషాలున్నా కూడా అష్టదిగ్బంధనతో చేసి నేను పంపిస్తున్నాను.
హ్మ్. రైట్.
అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా మ్యాక్సిమం నాకు వీలైనంత వరకు సర్వీస్ చేస్తున్నాను.
రైట్.
సర్వీస్ చేయలేని వాళ్ళు అంటే ఇంటికి వెళ్ళలేని వాళ్ళ కోసం నేను అష్టదిగ్బంధన పౌర్ణమి అమావాస్య గడియలో చేసి, రాబోయే పౌర్ణమి కూడా చాలా గొప్ప పౌర్ణమి అండి.
రైట్ గురువుగారు.
ఎందుకంటే ఎలాంటి సమస్యలైనా మనం పరిష్కారం చేసుకోవచ్చు.
హ్మ్.
వాస్తు దోషాలు ఉన్నాయని మీరు ఇబ్బంది పడకండి, నేను నాను ప్రతి సమస్యకు పరిష్కార మార్గం ఉన్నది.
హ్మ్. రైట్.
మనం ఇల్లుని పలగొట్టకుండా చక్కగా సవరణ చేసుకోవచ్చు.
రైట్.
సాయిరామ్.